ముల్లోకాల నేలే దయగల తల్లి చల్లని చూపు రాష్ట్ర ప్రజలందరిపై ఉండాలని, ఆ తల్లి దీవెనలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆకాంక్షించారు. Jagityal జిల్లా కేంద్రంలోని పురాణపేటలో గల లోకమాత పోచమ్మ రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి మొక్కులు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలకగా వేద పండితులు వేద మంత్రోచ్చారణతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేద ఆశీర్వచనం చేశారు. కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు గాజంగి నందయ్య, పులాస మాజీ సర్పంచ్ గాజంగి భారతి, టీపీసీసీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బండా శంకర్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ కండ్లపల్లి దుర్గయ్య, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కొత్తమోహన్, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బీరం రాజేష్, మాజీ కౌన్సిలర్లు గాజుల లతా మునిందర్, గిల్లా హరీష్, ప్రముఖ సామాజిక సేవకులు గోపాలాచారి, ఆర్టీఏ సభ్యులు కమటాల శ్రీనివాస్, ఆలయ కమిటీ బాధ్యులు గాజుల రాజేందర్ తో పాటు ఆలయ కమిటీ సభ్యులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ధ్రువం తే రాజావరుణో ధ్రువం ఆగమార్థం దేవానాం గమనార్థాత్ రాక్షసాం గురుం గండార్భం భక్త్యా దేవతాహోలంజనం ఘంటానాదం కృత్వా ఇష్టదేవతాం ధ్యాత్వా మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో శ్రీ మహామంగళగణాధిపతి మహాగణపతి లోకమాత పోచమ్మ దేవత చరణారవిందార్పణమస్తు. కలగత్ కలశం కలగత్ సుపూజమస్తు. వాసు ప్రాణాయామం చేసుకోండి. దివ్య సన్నిధేన శుభతిథౌ అస్మాకం యజమానస్య పాలకాయ గోత్రోద్భవస్య కుమార్పత్ని జ్యోతినామధేయస్య సహకుటుంబ సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అనుకోండి ఒకసారి. మమ సహకుటుంబ సంపూర్ణ అర్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన ఉద్యోగ వ్యవహార మనోవాంఛమాత సీతలాదేవి పోచమ్మ తల్లి అనుగ్రహ సిద్ధిరస్తు. అవరాధనం సుపయోగస్తు మనోవాంఛార్థ ఫలసిద్ధిరస్తు. కలశారాధనం కరిష్యే. ప్రాణావాపః పశవాపూర్ణమాపం భూతం మహాపః సంభ్రాడాప విరాడాపేజో బ్రహ్మరాయుర్భవ ఆయురాయుర్భవ హిమే శ్రియే పద్మహస్తే శ్రీవర్ధనామరణీం సువర్ణం రజతస్రజం లక్ష్మీం జయంతి ముకుంద ప్రియం అశ్వదాయ గోదాయ ధనదాయ మహాధనే ధనం మే జుష్టే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. గౌరీ మానసైలాని అస్యోం శ్రీ మహాగౌరీ నమః. పుష్పవాన్ ప్రజాపతివాన్ పుష్పవాన్ భవతి. అంబే మాతా కీ జై, లోకమాత పోచమ్మ తల్లి కీ జై. నిత్యపుష్టాం కరిషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం స్వామి ఉపేశయం గంధం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి.
యా ఫలా నీర్యా ఫలో పుష్పాణి రంభాఫలనారికేల ఫలోదకేన స్నాపయామి. ఓం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం, ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, ఇచ్చేమమ్మ దేవి నీ కోసం, అమ్మా కరుణించవే మాయమ్మ. బోలో అంబే మాతా కీ జై, లోకమాత పోచమ్మ తల్లి కీ జై, బోలో గౌరీ మాతా కీ జై, బోలో నవదుర్గా మాతా కీ జై. ఓం యాని కాంచ పాపాని మహాలక్ష్మి అను దాంపత్య అభిద్రస్తు. అక్షత ప్రాక్షత ప్రేమేదాసో అక్షరచంద్రపుత్రికా రక్షాగ్నిచ్చరాష్ట్రం ధారయదాం ధ్రువం సుముహూర్తోస్తు.
నమస్తే, వచ్చిందా అన్న? అరే సారీ అన్న, నాకు తెలియదు అన్న, మేము వచ్చినట్టు అమ్మవారు మొక్కుంటే అన్న, ఇలా ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది మా ధర్మారంలో.
ఓం మహాలక్ష్మి అను
అమ్మ 12:30 1 మధ్యలో వస్తాను. పోయేటప్పుడు 12:30 1 మధ్యలో కలిసి ఉన్నా. అమ్మవారి దర్శనం.
సంపూర్ణ లోకమాత పోచమ్మ ప్రసాద.
చైర్మన్ గారు అడువాల లక్ష్మీ జ్యోతి గారు.
నేను 2009లో శాసనసభ్యుడిగా పోటీ చేసి ధర్మపురి ప్రజల యొక్క నమ్మకంతో శ్రీ లక్ష్మణస్వామి ఆశీస్సులు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు కూడా అమ్మవారు దర్శనం చేసుకుని పోయినా. మా తమ్ముడు రాజేందర్ అన్న ఇక్కడ లోకమాత పోచమ్మ తల్లి దర్శనం చేసుకోవాలని చెప్పి Jagityal జిల్లా మొదటిసారి అధ్యక్షునిగా బాధ్యత తీసుకున్న తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నా. గవర్నమెంట్ విప్ అయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నా. ఈరోజు మంత్రిగా నేను అమ్మవారు మొక్కుంది, నేను అనుకోకుండా ఎవ్వరు చెప్పలే. పొద్దున ఉదయం 7:30కు రాజేంద్ర అన్న మేము అమ్మవారి దర్శనం చేసుకుంటే, ఎందుకంటే స్థానిక ఎన్నికలు మొదలవుతున్నాయి, తల్లి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి లోకమాత పోచమ్మ తల్లి ఆశీస్సులతోని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ తల్లి అన్ని విధాలు కూడా చల్లగా చూడాలి. ప్రజలకు ఇచ్చిన మాట ఏదైతే గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా తల్లి అన్ని విధాలు కూడా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మంత్రి గారు నన్ను, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలు, Jagityal జిల్లా ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలను అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం వ్యక్తిగతంగా మా టైంని బట్టి అమ్మవారు తల్లి ఎప్పుడు అనుమతిస్తే అప్పుడు దర్శనం చేసుకున్న సందర్భంలో కూడా రాబోయే రోజుల్లో కూడా మరి పెద్ద ఎత్తున Jagityal జిల్లాకు సంబంధించిన అనేక ప్రత్యేకమైన అభివృద్ధి విషయంలో పూట గౌరవ ముఖ్యమంత్రి గారితో మొన్న కూడా ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. నిధులు తీసుకొచ్చే విషయంలో కానీ అనేక అంశాల విషయంలో కానీ ప్రత్యేక దృష్టి పెడతామనే విషయం కూడా మనవి చేసుకుంటూ మరొకసారి ఈ యొక్క టెంపుల్కి సంబంధించినటువంటి ఎవరైతే అధ్యక్షులు కానీ, కార్యవర్గ సభ్యులు కానీ, అయ్యగారు కానీ, అదేవిధంగా మా పాత్రికేయ మిత్రులు, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ అమ్మవారు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ అందరికీ నమస్కారం.